500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కసరత్తు మొదలుపెట్టిన రేవంత్ సర్కార్. పెరుగుతున్న గ్యాస్ ధరలతో సామాన్యులకు తీవ్ర ఇబ్బందులు పడుతున్న వేళ అధికారంలోకి వస్తే తెలంగాణలో 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందిస్తామని congress party హామీ ఇచ్చింది. తాజాగా జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించిన congress party ఇప్పుడు ఎన్నికల హామీల అమలుపై దృష్టి సారించింది. ఈ క్రమంలోనే మహాలక్ష్మి పథకం అమలుకు సంబంధించిన చర్యలు చేపట్టింది. దానికి విధి విధానాలు రూపొందిస్తోంది. తెలంగాణలో అధికారంలోకి వస్తే 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన congress party పాలనా పగ్గాలు చేపట్టిన తర్వాత వాటి అమలు దిశగా రంగం సిద్ధం చేస్తోంది. 6 గ్యారంటీలను అమలు చేసేందుకు రూపొందించాల్సిన విధి విధానాలు, అర్హుల ఎంపిక, వారికి పథకాన్ని ఎలా అమలు చేయాలి అనే దానిపై కసరత్తు మొదలుపెట్టింది. ఇందులో భాగంగానే మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందిస్తామని హస్తం పార్టీ హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఈ 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పింది. దీంతో ఈ క్రమంలోనే వాటి అమలుపై అధికార యంత్రాంగం తీవ్ర కృషి చేస్తోంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అందించేందుకు కసరత్తు మొదలుపెట్టిన ప్రభుత్వం దానికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేయాలని పౌర సరఫరాల శాఖకు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ పథకం లబ్ధిదారుల ఎంపిక కోసం పౌర సరఫరాల శాఖ 2 రకాల ప్రతిపాదనలను సిద్ధం చేసింది. రేషన్ కార్డు ఉన్నవారితో పాటు లేని వారిలో కూడా లబ్ధిదారులను ఎంపిక చేయడం, రేషన్ కార్డులతో నిమిత్తం లేకుండా లబ్ధిదారులను ఎంపిక చేయాలని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చింది. మరోవైపు తెలంగాణలో మొత్తము 1,20,00,000 గ్యాస్ సిలిండర్లు ఉండగా హెచ్పిసిఎల్ నుంచి 43,40,000, ఐఓసిఎల్ నుంచి 47,97,000, బీపీసీఎల్ఓ నుంచి 29,04,000 వినియోగదారులు ఉన్నారు. అయితే 1,20,00,000 వినియోగదారుల్లో 44% మంది నెల నెలా గ్యాస్ బుక్ చేసుకున్నట్లు అధికారులు గుర్తించారు. అంటే నెలకు 52,80,000 మంది ఒక సిలిండర్ వాడుకుంటున్నారు. ఇక తెలంగాణలో 89,99,000 కుటుంబాలకు రేషన్ కార్డు ఉండగా మొదటి ప్రతిపాదన ప్రకారం వారికి ఈ మహాలక్ష్మి పథకాన్ని తొందరగానే అమలు చేయవచ్చునని అధికారులు గుర్తించారు. అయితే కొందరు అనర్హులు కూడా లబ్ధిదారులు అయ్యే అవకాశం ఉంటుందని అభిప్రాయపడుతున్న పౌర సరఫరాల శాఖ మొత్తంగా సుమారు కోటి కనెక్షన్లను 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాల్సి రావచ్చని అంచనా వేస్తుంది. ఇక రెండో ప్రతిపాదనను లెక్కలోకి తీసుకుంటే దానికి సర్వే చేపట్టి లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు ఎక్కువ సమయం పడుతుందని గుర్తించారు. ఇటీవల జరిగిన సమీక్ష సమావేశంలో పౌర సరఫరాల శాఖ అధికారులు ఈ ప్రతిపాదనలను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి అందించారు. ఇక అధికారికంగా గురువారం నివేదిక కూడా అందజేశారు. ప్రస్తుతం గ్యాస్ సిలిండర్ ధర 955 రూపాయలు కాగా సాధారణ కనెక్షన్లపై ఒక్కో దాని బుకింగ్కు కేంద్ర ప్రభుత్వం 40 రూపాయలు రాయితీ అందిస్తుంది. అదే ఉజ్వల్ కనెక్షన్లు అయితే 340 రూపాయల రాయితీ లభిస్తుంది. తెలంగాణలో ఉజ్వల్ కనెక్షన్లు 11,58,000 ఉండగా గివ్ it అప్లో భాగంగా 4,02,000 మంది వినియోగదారులు రాయితీని వదులుకున్నారు. అయితే మిగిలిన వినియోగదారుల్లో మహాలక్ష్మి పథకానికి ఎవరిని ఎంపిక చేస్తారనే దానిపై అదనపు భారం ఆధారపడి ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. మొత్తంగా ఈ మహాలక్ష్మి పథకం కింద లబ్ధిదారులకు ఏడాదికి 6 సిలిండర్లు 500 రూపాయల చొప్పున ఇస్తే ప్రభుత్వానికి సుమారు 2,225 కోట్ల భారం పడుతుందని, అదే ఏడాదికి 12 సిలిండర్లు ఇస్తే 4,450 కోట్లకు చేరుకుంటుందని అధికారులు తేల్చారు.